అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Hindu సాంప్రదాయంలో పెళ్లి తంతు చాలా ముఖ్యమైంది. మన పెద్దలకు పెళ్లిని గురించిన పూర్తి అవగాహన ఉంది కాబట్టి వారు పెళ్లిళ్లలో పెళ్లి కొడుకు పెళ్లి కూతురుల చేత అనేక మంత్రాలు చెప్పిస్తారు. ఆ మంత్రాలు అన్నీ వారి చేత చేయించే ప్రతిజ్ఞలే. ఇద్దరి చేత ఏడడుగులు వేయిస్తారు. దీనిని సప్తపది అంటారు. మంత్రాలు వల్లె వేయిస్తూ దీనిని చేయిస్తారు. ఏకమే విశ్వదేవ, సమృద్ధితో జీవితం ఉండాలి. వృషభిస్నాత కైసరే, శక్తి, బలం, ఉత్సాహం, ఆరోగ్యం మన కుటుంబానికి లభించాలి. రయసోషాయవి మాయోభవతి వర్ధతే. ఈ నాలుగో అడుగుతో మనం సుఖ సంతోషాలతో కూడిన జీవితాన్ని కోరుకుంటున్నాం. మన మధ్య ప్రేమ, నమ్మకం, సహకారం ఉండాలి అని ఆశిస్తున్నాం. అర్ధయే సప్తమైభవ సప్తపదీ భవా సభ సఖ్యతే గమాయామి. ఈ ఏడో అడుగుతో మనం జీవితాంతం స్నేహితులుగా, మంచి మిత్రులుగా, ఒకరికొకరం అండగా ఉండాలి అని కోరుకుంటున్నాం. ఇలా నూతన దంపతుల చేత ప్రతిజ్ఞ చేయిస్తారు. కానీ కొందరు స్త్రీలు ఈ మంత్రాలను, ప్రతిజ్ఞలను పూచిక పుల్లల్లాగా విరిచి ఆవల విసిరి తలకిందులుగా ప్రవర్తిస్తున్నారు. మొత్తం మానవ సమాజాన్నే అపహాస్యం చేస్తున్నారు. మీరటుకు చెందిన మహిళ ఒకర్తే ఇలాగే చేసింది. ఎవరితో ఏడడుగులు నడిచి ప్రమాణాలు చేసిందో ఆ భర్తకు మోసం చేసి మరొకరికి అలవాటై, అంటే అక్రమ సంబంధం పెట్టుకుని తనకు అడ్డొస్తున్నాడని కట్టుకున్న భర్తనే చంపి ముక్కలు చేసి ఓ బ్యారెలులో దాచేసింది. కొద్ది రోజుల నుండి ఈ న్యూస్ సంచలనం సృష్టిస్తోంది. ఇంత దారుణంగా ఆడది ఉంటుందా? ఇంత నీచంగా కట్టుకున్న పెళ్ళాం చేస్తే ఎలా? ఇంత వికృతంగా మనిషి మారితే ఎలా అని సభ్య సమాజం జలధరిస్తోంది. ఈ మహిళ పేరు ముస్కాన్. ఈవిడ చేసిన ఈ సంచలన దారుణం గురించి ఈ వీడియోలో పూర్తిగా వివరిస్తాను. పెళ్లికి ముందే భాగస్వామిని ఎంపిక చేసుకోవడం ఎంత ముఖ్యమో ఈ వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది. పాపం ఆ అబ్బాయి పేరు సౌరభ్ రాజ్పూత్. మంచి పిల్లవాడు. ఇతను మంచి పిల్లవాడు అని ఇతనికి పిల్లను ఇచ్చిన అత్తమామలే చెప్పారు. అతడి మంచి కుర్రవాడు, మా కూతురే ఈ రాక్షసత్వాన్ని చేసింది, దానిని చంపివేయండి అని. సౌరభ్ రాజ్పూత్ ఒక అందమైన సంసార జీవితాన్ని ఊహించుకుంటూ రెండు వేల పదహారులో ముస్కాన్ రస్తోగి అను అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. సౌరభ్ రాజ్పూత్ మర్చెంట్ నేవీలో పనిచేసేవాడు. మర్చెంట్ నేవీ అంటే అంతర్జాతీయ ట్రేడ్ షిప్పింగ్ ఇండస్ట్రీ. ఇందులో ఇతను పనిచేశాడు. పెళ్లి తర్వాత పెళ్ళాంతో ఎక్కువ సమయం గడపాలి అని ఆమె పైన ఉన్న అమితమైన ప్రేమతో భార్యకు దూరంగా ఉంచే ఆ ఉద్యోగానికి రాజీనామా చేశాడు. తర్వాత కుటుంబంలో తగాదాలు మొదలై విభేదాలు తీవ్రం కావడంతో తన కుటుంబానికి దూరంగా పెళ్ళాం ముస్కాన్తో వేరొక అద్దె ఇంటిలో కాపురం పెట్టాడు. పెళ్ళాం అంటే బెల్లంలా భావిస్తూ విపరీతమైన ప్రేమ కలిగి ఉండేవాడు అని సౌరభ్ తల్లిదండ్రులు చెప్తున్నారు. ఈ జంటకు రెండు వేల పంతొమ్మిదిలో ఒక కుమార్తె జన్మించింది. పెళ్ళాం పెళ్ళాం అని పెళ్ళాం పైన ప్రేమతో సౌరభ్ మునిగి ఉంటే పెళ్ళాం ముస్కాన్ మాత్రం సౌరభ్కి జటుకిచ్చి మరొకడికి అలవాటైంది. వాడి పేరు సాహిల్ శుక్లా. సాహిల్ శుక్లాతో పెళ్లికి ముందే సంబంధం ఉండటం వల్ల పెళ్లి తర్వాత కూడా ముస్కాన్ ఆ సంబంధాన్ని కొనసాగించింది. సాహిల్ శుక్లా అండ్ ఈ ముస్కాన్ ఫస్ట్ క్లాస్ నుండి చదువుకున్న సహా విద్యార్థిని విద్యార్థులు కలిసి చదువుకున్నారు. చదువు పూర్తవడం, ముస్కాన్కి పెళ్ళవడంతో వీరి పరిచయం అక్కడ కట్టయింది. కానీ గెట్ టుగెదర్ అని ఈ మధ్య పూర్వ విద్యార్థుల కలయిక అంటూ జరుగుతున్నాయి కదా, ఈ విధంగా వాట్సప్ గ్రూపులో ఓ గెట్ టుగెదర్ గ్రూపును ఏర్పాటు చేశారు. ఈ గ్రూపులో వీరు తిరిగి కలిశారు. కలిసి స్నేహంతో సరిపెట్టుకోక అక్రమ సంబంధం పెట్టుకున్నారు. నిజం నిప్పులాంటిది, బయటకు రాకుండా ఉంటుందా? ఉండదు కదా. వీరి అక్రమ సంబంధం సౌరభ్ రాజ్పూత్కు తెలిసిపోయింది. దీంతో గొడవలు మొదలయ్యాయి. పెళ్ళాం పక్కోడితో నవ్వుతూ మాట్లాడితేనే మగాడు లోలోపల రగిలిపోతాడు. అలాంటిది పక్కోడితో పక్కనే పంచుకుంటోంది అంటే ఎలా ఉంటుందిక? సో గొడవలు మొదలయ్యాయి, విడాకుల దాకా వచ్చాయి. కానీ అప్పటికే ఒక కూతురు ఉంది. ఆ కూతురు అంటే సౌరభ్కి చాలా ఇష్టం, ప్రేమ కనుక ప్రేమగుణం ఉన్నవారు అందరినీ ప్రేమిస్తారు అనుకోండి. అలా కూతురి కారణంగా విడాకులు తీసుకోకుండా సరే ఇప్పటి వరకు జరిగిందేదో జరిగిపోయింది, ఇకపైనైనా మానేయి అంటూ పెళ్ళాంతో పోరాడుతూ ఉండేవాడు. అయితే ఈ పరిస్థితులలాగే ఆర్థిక పరిస్థితులు కూడా దిగజారిపోవడంతో లండన్లో మర్చెంట్ నేవీలో పని దొరికింది అని అక్కడకు పనిచేయడానికి వెళ్ళాడు. మర్చెంట్ నేవీలో పని అని చెప్పాడు సౌరభ్. కానీ అతడు అక్కడ కుటుంబ పోషణార్థం ఒక బేకరీలో పనిచేసేవాడు. మర్చెంట్ నేవీ అని చెప్పాడు కానీ బేకరీలో పనిచేస్తున్నాడు అని సౌరభ్ని అవమానకరమైన మాటలతో నిందించింది ముస్కాన్. తన ప్రియుడు సాహిల్ గాడికి చెప్పుకుంటూ అతడిని అవమానించింది. భర్త కుటుంబం కోసం కష్టపడుతున్నాడు అని భార్య బాధపడుతూ ఉంటుంది. కానీ ముస్కాన్ మాత్రం అవమానించింది. రెండు వేల ఇరవై మూడులో లండన్కి వెళ్ళిన సౌరభ్ రెండు వేల ఇరవై ఐదులో మార్చి నాలుగవ తేదీన తిరిగి ఇంటికి వచ్చాడు. ఈయన లండన్కు వెళ్ళడానికి ముందే పెళ్ళాం ముస్కాన్ సాహిల్ అనేవాడితో తిరుగుతోంది అని ఇతనికి తెలుసు. తను ఇంటి పట్టున ఉండగానే అలా చెడు తిరుగులు తిరగగలిగిన మహిళ తను ఇంటిని వదిలేసి రెండేళ్లు లేకుంటే ఖాళీగా తన రాక కోసం నిరీక్షిస్తుంటుందా? న్యూస్ చాలా చూస్తున్నాం కదా. ఈ మధ్య భర్తలను చంపిన చాలామంది భార్యలను గురించి చూస్తున్నాం కదా. మరి ఇలాంటి భార్యలు ఉన్నవారు చాలా జాగ్రత్తగా ఉండాల్సిందే సుమా. అక్రమ సంబంధం అన్నింటికన్నా ప్రమాదకరం. ఎందుకంటే ఒక తప్పు చేసిన వారు తప్పు ఒకసారి చేస్తేనేం, పదిసార్లు చేస్తేనేం, ఒకరితో తగులుకుంటేనేం, పది మందికి తగులుకుంటేనేం అనుకుంటారు. మైండ్ సెట్ అలా వంకరగానే మారిపోతూ ఉంటుంది. ఒక తప్పుకి మరొక తప్పును జత చేస్తారు. ఇలాంటి ముస్కాన్ లాంటి కొందరు బరితెగించిన క్రిమినల్ మైండ్ ఉన్నవారు ఎంతకైనా తెగిస్తారు. తాము చేసేది సమాజానికి వ్యతిరేకమైన పనులు అని వారికి తెలుసు. సమాజం గుర్తిస్తే తమని అసహించుకుంటుంది అని తెలుసు. కాబట్టి వీరు సమాజం పైననే, తమకు అడ్డు చెప్పే వ్యక్తులపైననే ద్వేషాన్ని పెంచుకుంటారు. దాదాపుగా సైకోలుగా మారుతారు. మరి ఎవరి జీవితంలోనైనా ఇలాంటి నీచులు ఉంటే వారిని హండ్రెడ్ పర్సెంట్ వదిలివేయడమే మంచిది. అలాంటి వారి నుండి మంచిని ఆశించడం వెర్రితనమే అవుతుంది. పాపం రెండు ఏళ్ల తర్వాత వస్తున్నాను కదా, పెళ్ళాం మారిందేమో, తన రాక కోసం ఎదురు చూస్తుందేమో అనుకుని ఉంటాడు సౌరభ్. కానీ ముస్కాన్ అలాంటిది కాదు. ఈవిడ చాలా డిఫరెంట్. సాహిల్ వాడితో కలిసి ఎంత విచ్చలవిడి జీవితానికి అలవాటు పడాలో అంత విచ్చలవిడితనానికి కూడా అలవాటు పడిపోయింది. తాగడము తిరగడమే కాక డ్రగ్స్కి కూడా బానిసైంది అంటున్నారు. మరొక విచిత్రమైన క్యారెక్టర్ ఈమెలో ఉంది. అది ఏమిటి అంటే చేతబడి చేయడం, క్షుద్ర పూజలు చేయడం, ఇలా చేసే అలవాటు కూడా ఉండడం. ఇది నిజమని నిరూపించేలాగా ఆమె వాలకం, ఆమెతో పాటు ఆమె వెంట తిరిగిన సాహిల్గాడి వాలకం కూడా ఉన్నాయి. వారి గదుల గోడలకు గీసిన బొమ్మలు వగైరాలు కూడా అలాగే ఉన్నాయి. ఇందుకు సంబంధించిన ఫుటేజ్ కొంత ఇచ్చాను, మీరే చూడండి. సీన్లోకి వస్తే పాపం సౌరభ్ లోలోపల ఏదో ఊహించుకుంటూ లండన్ నుండి వస్తే వాస్తవంగా ఫిబ్రవరిలో తన కూతురు పుట్టినరోజు కూడా ఉంది అని వచ్చాడు. ఆయన అలా వస్తే పెళ్ళాం ముస్కాన్ రాగానే అతడిని చంపడానికి ప్లాన్ రెడీ చేసి పెట్టింది. ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీనే చంపాలి అనుకుంది. కానీ సౌరభ్కి ఇచ్చిన మత్తుమందు సరిగా పనిచేయక అతను నిద్రలోకి జారుకోలేదు. దాంతో ముస్కాన్ మొదటి ప్రయత్నం విఫలమైంది. తిరిగి మార్చి నాలుగవ తేదీన సౌరభ్కు ఆహారంలో మత్తుమందు కలిపి ఇచ్చారు. అతడు స్పృహ కోల్పోగానే ముస్కాన్ అక్రమ ప్రియుడు సాహిల్ కత్తితో సౌరభును పొడిచి చంపేశాడు. తర్వాత అతడి శరీరాన్ని పదిహేను ముక్కలుగా చేశారు. ముందుగా ఆ భాగాలను ఒక గోనె సంచిలో వేసి బయటెక్కడో పడేయాలి అనుకున్నారు. కానీ అది అంత సులువు కాకపోవడంతో ఒక ప్లాస్టిక్ బ్లూ కలర్ బ్యారెలులో వేసి దాని నిండా సిమెంట్ కలిపి నింపారు. ఎందుకంటే శరీరం కుళ్ళిన వాసన రాకూడదు కదా, ఎవరూ కనిపెట్టకూడదు కదా, అందుకని అలా చేశారు. మీరటులోని బ్రహ్మపురి ఇంద్రానగర్ ఫేజ్ టూలో ఇది జరిగింది. సౌరభ్ కనబడడం లేదు అని సౌరభ్ కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. సౌరభ్ సోదరుడు ముస్కాన్ అండ్ సాహిలులకు అక్రమ సంబంధం ఉన్న విషయాన్ని పోలీసులకు చెప్పాడు. సౌరభ్ రాజ్పూత్ను చంపి ముక్కలు చేసి డ్రమ్ములో వేసి సిమెంట్ పోశాక ఆ రోజు ఆ ఇంటిలోనే ఆ ఇంటిలోని బెడ్ పైననే ఎంజాయ్ చేశారట. ఇది వికృతత్వానికి ఎంతటి పరాకాష్ట అంటే మీరే చూడండిక. వీరు ఇలాంటి అదుపు తప్పిన అక్రమ పనులకు అలవాటయ్యి అప్పటికే సైకోలుగా మారిపోయారని దీనిని బట్టి అర్థమవుతుంది. సమాజంలో కుక్కలు ఉండాలి, కానీ పిచ్చి కుక్కలు ఉండకూడదు. ఎందుకంటే పిచ్చి కుక్కలు ఏ చికిత్సకు బాగుపడవు, పైగా పొరుగు వారిని కరిచి వారిని చంపేస్తాయి. అలా వీరు పిచ్చి కుక్కలుగా మారిపోయారు. ఆ రోజు ఆ ఇంటిలోనే ఎంజాయ్ చేసి తర్వాత సిమ్లా ట్రిప్పుకు వెళ్లారట. అక్కడ చనిపోయిన సౌరభ్ మొబైల్ను తీసుకువెళ్లి అందులో నుండి తాను బతికే ఉన్నట్టుగా, సౌరభ్ బతికే ఉన్నట్టుగా, తను ట్రిప్పులో ఉన్నట్టుగా మెసేజ్లు చాటింగ్లు చేసిందట ముస్కాన్. తర్వాత మార్చి పదిహేడున వీరు రిటర్న్ వచ్చారు.
పొరుగు వాళ్ళు ఇంటిలో నుండి దుర్గంధం వస్తోందని చెప్పడం, సౌరభ్ ఫ్యామిలీ కంప్లైంట్ ఇవ్వడం, మా నాన్న ఈ డ్రమ్లోనే ఉన్నాడు అని సౌరభ్ కూతురు చెప్పడం, వీటన్నిటి తర్వాత డ్రమ్మును పగలగొట్టడం, డ్రమ్ము నుండి సౌరభ్ శరీర భాగాలు బయటపడడం వరుసగా జరిగిపోయాయి. ముస్కాన్ అండ్ సాహిలులు తాము ఏదైతే చేశారో దానిని ఎవరూ గుర్తించరు, పోలీసులు కనిపెట్టరు అనుకునే చేశారా? అలా గనక అనుకుంటే ఇది ఎంత వెర్రితనం. అక్కడ బ్యారెల్ ఎందుకుంది? బ్యారెల్లో సిమెంట్ ఎందుకుంది? సౌరభ్ కనిపించడం లేదెందుకు? అతడు ఎక్కడికి వెళ్ళాడు? ఎందుకు తిరిగి రాలేదు? అతని మొబైల్ ఏది? అందులో నుండి మెసేజ్లు ఎందుకు వచ్చాయి? ఎక్కడ నుండి వచ్చాయి? మొబైల్ ఎక్కడ ఉంది ఇప్పుడు? ఇలాంటి ఎన్నో ప్రశ్నలు ఈ అక్రమ జంటను ఈజీగా పట్టించేవిగానే ఉన్నాయి కదా. కానీ వీరు తప్పించుకుంటామని ఇలా చేశారు అంటే వీరి మానసిక స్థాయి ఏమిటో అర్థం చేసుకోండి. పిచ్చి కుక్కల్లా మారిపోయారు అనే అర్థం కదా. ముస్కాన్ తల్లిదండ్రులు స్వయంగా చెప్పారు. ఏం చెప్పారంటే, ఏం చేశావో చెప్పవే అని మా కూతురిని నిలదీస్తే మేమే చంపేశాం, చంపి బ్యారలులో వేసి సిమెంటు పోశాం అని చెప్పింది. మా అల్లుడే మంచివాడు, మా కూతురే నీచురాలు, దీనికి మరణశిక్షే సరైంది అంటూ పోలీసులకు స్వయంగా చెప్పారు. తల్లిదండ్రులే అలా చెప్పారంటే ముస్కాన్ ఓ పిచ్చి కుక్కలా మారిపోయిందని వారికి ఎప్పుడో తెలిసిపోయిందని అర్థం. సులువుగానే పోలీసులు వీరిని పట్టుకున్నారు. తర్వాత పోలీసులు కోర్టుకు వీరిని తీసుకువెళుతూ ఉంటే చూసి తట్టుకోలేని లాయర్లే వీరిపైన దాడి చేసి కొట్టారు. ముస్కాన్ దుస్తులు లాగేశారు. ఇంత దారుణంగా ముస్కాన్ అండ్ సాహిలులు చేశారు. అందుకే ఎవరైనా మొదటి తప్పే చేయకూడదు. ఏం కాదులే ఒక్క తప్పే కదా అనుకుంటే ఆ నేరభావం మనసులో ఫిక్స్ అయిపోయి ఉంటుంది, మిగతా సమాజానికి దూరం చేస్తూ ఉంటుందది. మొదటి తప్పుకు ఈ సమాజం ఏం చేసిందిలే, మళ్ళీ చేస్తే మాత్రం ఏం చేస్తుంది అని మళ్ళీ మళ్ళీ చేసేలాగా మెదడులో ఫిక్స్ అయిపోయిన ఆ నేర స్వభావం ప్రేరేపిస్తూ ఉంటుంది. చివరికి అది తనని, తన చుట్టూ ఉన్న వారి అందరినీ అంతం చేస్తుంది. ఈ రోజుల్లో ఇలా చంపటం, చంపి ముక్కలు చేసి తప్పించుకోవాలి అనుకోవడం, ఇలాంటి పిచ్చితనం బాగా ట్రెండింగ్లోకి వచ్చింది. అక్రమ సంబంధ బాధితులైతే నిరంతరం జాగ్రత్తగా ఉండాలి. కుటుంబం అంటే పెళ్ళామొక్కతే కాదు కాబట్టి, తాము ఎంతో ప్రేమించే పిల్లలు, తల్లిదండ్రులు కూడా ఉంటారు కాబట్టి, వారి కోసం బ్రతికుండాలి కాబట్టి జాగ్రత్తగానే ఉండాలి. తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.